ఎన్ని వానలు పడినా పెన్నం మీద నీళ్లు పడినట్టే ఉందన్నమాట పరిస్థితి అయితే. మొన్ననే రీసెంట్గా వర్షం అయితే ఫుల్గా పడింది. కాకపోతే తెల్లారిసరికి ఒక్క చుక్క నీళ్ళు కూడా లేకుండా పోయింది. పైగా మా ఇంటి పైన అసలు ఎవరి ఇండ్లు లేవన్నమాట, ప్లెయిన్గా ఉంటుంది మా మిద్దె మీద. అందుకోసం అయితే ఇంకా వేడి ఎక్కువ ఉంటుంది అనమాట ఇంట్లో. మార్నింగే బట్టలు వాష్ చేయలేదు అనుకోండి, అసలు ఆ ఎండకు అసలు ఉండలేమన్నమాట. అందుకే మార్నింగే వాష్ చేస్తూ ఉన్నాను. ఈ టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అలా అయ్యింది. టిఫిన్ అయితే పిల్లలకు చేసి తినిపించిన తర్వాత అయితే బట్టలన్నీ వాష్ చేసిన తర్వాత అయితే స్నానం చేపిద్దామని చెప్పేసి అయితే పక్కన పెట్టేశాను. నార్మల్ డేస్లోనే పది జతలు అయితే పడతాయి. ఇంకా ఇప్పుడు సమ్మర్ కాబట్టి చెప్పాల్సిన అవసరం లేదు. ఆఫ్టర్నూన్ మార్నింగ్ త్రీ టైమ్స్ అయితే స్నానాలు చేస్తున్నారు, బట్టలు విప్పుతూనే ఉన్నారు, ఏమనలేమన్నమాట ఇప్పుడు. పైగా బట్టలు ఏం పెద్దగా మాయవు కాబట్టి విసుగు అనిపించదు, అది కూడా ఒకటి. మేమున్న ఏరియాలో అయితే నీళ్ళ కరువు అయితే చాలా ఉంది. అందుకోసం అయితే డ్రమ్ అయితే పైన పెట్టుకున్నాను. ఇంకా అవి బట్టలు వాష్ చేయడానికి, పిల్లలకు స్నానాలు చేసే, అంటే మా పిల్లలు ఈవినింగ్ టైం అయితే పైనే వచ్చి పోసుకుంటున్నారు ఈ మధ్యగా. అందుకోసం అయితే డ్రమ్ అయితే పైన పెట్టించేసాను. మా డ్రమ్ము చిన్నగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.